వనదేవతలైనటువంటి ఆదిలక్ష్మమ్మని కలిసాం.
ఏమండోయ్ బాగున్నారా? మేము విశాఖ ఆర్గానిక్ మేళాకి వచ్చాం. ముఖ్యంగా మా ఆదిలక్ష్మి అక్కని కలవడానికి వచ్చాం. I'm so happy. బోలెడంత ఆనందాన్ని తీసుకొని వెళ్తున్నామండి మళ్ళీ తిరిగి.
హాయ్
హాయ్.
ఏమండో బాగున్నారా?
రాజమండ్రి హాయ్. మీరేమంటారు?
సేమ్ అండి, ఒకటే.
సేమేనా? ఆయనా?
ఇంకా మాట్లాడేసి నాకు నా స్టోన్ వచ్చేది మీకు డైరెక్ట్ గా.
హాయ్. చెప్పండి చెప్పండి.
నేను గార్డెనింగ్ చేయాలి అనుకోవడానికండి ముఖ్యంగా మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు నా తొలి గురువు అండి. నా రెండో గురువు గారు మాత్రం మా ఆదిలక్ష్మి అక్క గారు అండి. వీరిని చూసి నేను చిన్న సందుల్లో గొంతుల్లో కూడా మొక్కలు పెట్టాను. పైగా రెంట్ హౌస్ అండి మాది. మా ఓనర్ గారు ఏంటమ్మా ఇది అన్నారు. ఏం కాదండి అన్నాం. సర్లేమ్మా ఇంకొల్లు చూసుకో అన్నారు. అయినా కానీ వెళ్ళిపోయామండి మేము.
హాయ్.
దీన్ని మాత్రం మీరు కామెడీగా చేయండి.
వాటర్ కంటే బోల్తా కొట్టించారు మొక్కలు.
మా ఆదిలక్ష్మి అక్క వీడియోలు చూసి చూసి రెండేళ్ళు మారాం మేము.
రెంటిల్లైనా వదిలేది లేదు, తగ్గేది లేదు, మొక్క.
తగ్గేదిలే.